ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుందని ఏమాత్రం ఊహించలేదు సిద్ధపడలేదు నాకు అత్యంత ప్రియమైనటువంటి గ్లోరియస్ మినిస్ట్రీస్ దైవజనులు రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు అనే వార్తను జీర్ణించుకోకముందే అంతర్జాతీయ స్థాయిలో సత్యవాక్యాన్ని సాధికారికను నిరూపిస్తూ ప్రతి అపోహను అబద్ధాన్ని ఇది నిజం కాదని నిరూపిస్తూ సాత్వికంతో దేని సంస్కారవంతమైన భాషతో దేవుని ప్రేమతో ప్రతి చిక్కు సులభంగా విప్పుతూ క్రైస్తవ్యానికి గారికి సేవలు చేస్తున్నటువంటి దైవజనులు ప్రవీణ్ పగడాల్ గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతిని గురి చేసింది హృదయం విలువలు నడిపోయే పరిస్థితి చాలా దూరంగా చేరుకు వెళ్ళినంత దూరంగా పరిచయంలో ఉండిపోయిన కారణంగా చివరి చూపుకున్న చూలేకపోయినంత కొమెంట్ అడుతుంది వారిది ఒక యాక్సిడెంట్ అని ప్రమాదం అని భావించి అయ్యో ప్రభు ఇంత ఘోరాన్ని ఎలా అనుమతించావు అనే రోగలతో కుమిలిపోతూ ఉండగానే దేవుడి నుంచి అంగీకరించాల్సిన పరిస్థితిలో అప్పగించుకుంటూ ఉండగానే అది ప్రమాదం కాదేమో అనే వార్తలు ఏమన్నా కుట్ర దాగి ఉందేమని అనుమానాలు ప్రభుత్వం కూడా అనుమాదాస్పద మృతిగా దాన్ని కేసు కట్టడం వరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఒక డిఎస్పీ స్థాయి అధికారితో విచారణను కేటాయించడం వరకు చూస్తుంటే తట్టుకోలేని పరిస్థితి దైవజన లక్ష్యం ఒకరికి రెయింబులు కన్నీరు కార్చే వేల మంది సేవకుల్లో ఒకరిగా అయోధ్య విజ్ఞాపన ఉద్దేశంగా నా ప్రగాఢ సానుభూతిని విడవబడిన కుటుంబానికి పరిచయకి ప్రకటిస్తూ ప్రభురాకటి వరకు మేము ఉన్నంత వరకు ఇలాంటి వాటికి మారణహోమానికి వ్యతిరేకంగా పగలు ప్రతీకారాలు ఇట్లాంటి వాతావరణ విరోధంగా గలమెత్తుతామని విడవబడిన కుటుంబానికి సంఘీభావంగా తోడుగా నిలబడతామని అతి త్వరలో దేవుని చిత్తమైతే ఐఎంజె విజ్ఞాపనోద్యమ పక్షంగా కొద్దిమంది దైవ్యులను కుటుంబాన్ని పరామర్శించి ఆదరించబోతున్నామని నేను చెప్పి నా ఏం మాట్లాడినా ఇది ఒక్క కాదు ఇలాంటి పాష్విక చర్యలు ఒకవేళ జరిగి ఉంటే వింటున్న అనుమానాస్పద వార్తలే నిజమైతే ఎప్పుడూ ఎక్కడ ఎవరి మధ్య జరగకూడదని ఇలాంటి వాటికి ఇదే చివరి తవ్వాలని కోరుకుంటున్నాం పిల్లగా ఒక దైవజనుని కాపాడుకోలేని సేవను సంరక్షించుకోలేని అత్యంత బలహీనమైన ప్రార్థనలతో ఉన్నామని సిగ్గుపడుతూ ఒక విధంగా మా వైఫల్యంగా దిన్నొప్పుకుంటూ ప్రార్థనలు చేస్తున్నామని మనవి చేస్తున్నాను రెండు తెలుగు రాష్ట్రాల్లో చదువుకున్న అయోధ్య విజ్ఞాపనం నుంచి మా అందరూ కూడా ఇది మన బలము సాగతం లేదని ప్రార్థన తగ్గిపోతుందని ఒక హెచ్చరిక తీసుకోవాలని మనం చేస్తున్నాను స్థితిలో చంపేశారు యావో శరచారు పేరు చేయగానే సంగమెల్ల తిగిపోయింది అతి ఆసక్తితో మోకాలు ఇస్తే మళ్ళీ పేతురే బయటకు వచ్చి తలుపులు కొట్టేదాకా ప్రార్థన మానలేదు మోకాలు దిగలేదు అలాంటి తీవ్ర ప్రాంతాలకు మరలా నడుము కట్టుకుందాం ప్రియమైన దైవం కాపాడుకుందాం రాకరిక సంఖ్యాన్ని సిద్ధపరచుకుందాం మన దేశం అంటే మన కుండెల్లో ఎవరో తీరినిస్తాను మన ప్రభు అంటే ప్రాణం మన దేశం అంటే ప్రాణం మన ప్రజల కోసం మనం ప్రాణం త్యాగానికి సిద్ధపడడం సేవకులు ప్రవేశపడతాం కన్నీరు కలుద్దాం ఉపవాసాలు ఉందాం ప్రార్థనలు చేద్దాం మీకునండి శేషం ప్రార్థన ప్రార్థించేద్దాం దేవునికి మీ అందరికీ నాకు